హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన ఇంట్లో తిరుగుతూ కనిపించే చిన్న చిన్న చీమలకి కళ్ళు ఉంటాయా లేదా? చాలామందికి అనుమానం వచ్చేది ఇదే. చిన్న చీమలు మంచిగా రాత్రి పగళ్ళు తిరుగుతుంటాయి. అవి ఎప్పుడు ఏమీ తగలకుండా దారి తప్పకుండా నడుస్తుంటాయి. అయితే అవి కనిపిస్తాయా? ఫస్ట్ వచ్చేసి అవి చీమలకు కళ్ళు ఉంటాయి. అవి మనం చూసేలా ఉండవు, కానీ కాంపౌండ్ is అని అంటారు.
ఇవి
చాలా చిన్న చిన్న భాగాలతో కూడి ఉంటాయి. వీటిని ఓమంటోడియా అని అంటారు. కానీ ఇవి మన కళ్ళలా స్పష్టంగా ఉండవు. వీటి దృష్టి బలహీనంగా ఉంటుంది. చలనం, వెలుతురు వంటి వాటిని గుర్తించగలవు.
సెకండ్
వచ్చేసి చిన్న చీమల పరిస్థితి. చిన్న చీమలకు కూడా కళ్ళు ఉంటాయి, కానీ చాలా చిన్నగా అప్రభావంగా ఉంటాయి.
ఇంకొన్ని
చీమ జాతుల్లో ముఖ్యంగా గూడులు లేదా బిలాల్లో జీవించే చీమలో ఇవి పూర్తిగా అందంగా కూడా ఉంటాయి. ఇవి కళ్ళు లేకుండానే జీవించగలవు. ఎందుకంటే అవి వాసన ఆధారంగా, ఫెరోమోన్ ట్రైప్ ఆధారంగా ఒకదానికొకటి స్పర్శించుకుంటూ తిరుగుతుంటాయి. థర్డ్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చూడండి. ఇది చీమలు చూపుతోనే కాకుండా నాలుకతోనే వాసన అందుకుంటాయి. అవి తలపై ఉండే చిన్న ఎంటైనాల ద్వారా దారిని గుర్తిస్తాయి. అంటే మనం కళ్ళతో చూసే దానికంటే వాటి ప్రపంచం వేరేలా ఉంటుంది. మామూలు కన్నా బాగా స్పష్టంగా చూడలేకపోయినా చీమలు గ్రేట్. వాటి దారి తెలుసుకోవడం శక్తిని వినియోగించడం సాధారణం. మీరు ఇప్పుడు తెలుసుకున్నారు, చిన్న చీమలకు కళ్ళు ఉంటాయి, కానీ అవి చూడడంలో అంత బలంగా ఉండవు.